కన్యారాశి వారికి మహాయోగం పట్టబోతోంది. డిసెంబర్ నెల చివరిలోపు మీకు జరగబోయేది తెలిస్తే ఇరుగు పొరుగు వారు తప్పకుండా ఆశ్చర్యపోతారు. అసలు ఈ కన్యారాశి వారి లైఫ్ ఏ విధంగా ఉండబోతుంది? డిసెంబర్ నెల చివరిలోపు వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కన్యారాశి వారికి కాలం కలిసి రాబోతుందా లేదా అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కన్యారాశి వారి గురించి తెలుసుకుందాం. ఉత్తర పాల్గొని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించారో వారు కన్యారాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశిలో జన్మించిన వారు ఎక్కువగా పొడవుగా కాక పొట్టిగా కాకుండా మధ్యస్థమైన శరీరాన్ని కలవారుగా ఉంటారు. వీరికి పొడవైన ముక్కు, విశాలమైన నుదురు, వెడల్పైనటువంటి భుజాలు ఉంటాయి. వీరు నెమ్మదిగా మాట్లాడే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. కన్యారాశి వారు ఎప్పుడూ కూడా మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత వీరు ఒక నిర్ణయానికి వస్తారు. కన్యారాశి వారి లైఫ్లో ఈ సమయంలో టర్నింగ్ పాయింట్ అనేది రాబోతుంది. చక్కటి జీవితాన్ని మీరు చూస్తారు. అనుకున్న సమయంలో లక్ష్యాలు చేరుకోవడానికి ఎక్కువగా కష్టాలు పడాలి. భవిష్యత్తుకు సంబంధించిన కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. దుర్గాదేవి సందర్శనతో మనోబలం పెరగడంతో పాటుగా శుభప్రదమైన ఫలితాలు కూడా వస్తాయి. కృషికి తగిన ధనయోగం మీకు లభిస్తుంది. ఆర్థిక అభివృద్ధి కాలం అనుకూలంగా ఉంటుంది. ఆస్తి, గృహ, వాహన యోగాలు సూచితం. స్వల్ప ఆటంకాలు ఉన్నప్పటికీ కూడా ఏకాగ్రతతో మీరు అధిగమిస్తారు. ఉద్యోగ వ్యాపారాలలో ఆటంకాలు తొలగుతాయి. కుటుంబ సభ్యుల సూచనలు బాగా ఉపయోగపడతాయి. సొంత నిర్ణయాల కన్నా కూడా సమిష్టి నిర్ణయాలు మీకు ఎంతగానో మేలును కలిగిస్తాయి. శాంతంగా సంభాషించడం వలన ప్రశాంతత లభిస్తుంది. నవగ్రహ శ్లోకాలు చదవడం శుభప్రదమైన ఫలితాలు అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. కన్యా రాశి వారికి సమయం అంతా కూడా చక్కటి అనుకూలమైన మార్పులు అయితే వస్తాయి. మీరు ఏదైతే జీవితం కావాలని కోరుకున్నారో ఆ జీవితం అయితే మీకు ఈ సమయంలో లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత అనేది ఏర్పడుతుంది. కొన్ని కొన్ని విషయాల్లో మాత్రం మీరు తగిన జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి ఈ సమయం కన్యా రాశి వారికి సూర్యుడు గురుడి ప్రభావంతో ప్రత్యేకమైన ప్రయోజనాలు కూడా మీరైతే ఖచ్చితంగా చూడవచ్చని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశి జాతకులకు రాహు ప్రభావంతో ఆర్థిక పరిస్థితి ప్రభావితం కావచ్చు. ఈ రాశి నుండి సూర్యుడు అష్టమ స్థానంలో ఉచ్చస్థితిలో సంచారం చేసే సమయంలో పూర్వీకుల ఆస్తి నుండి మంచి ప్రయోజనాలు పొందుతారు. పాత ఆర్థిక వివాదాల నుండి ఉపశమనం లభిస్తుంది. రాహువు రెండవ స్థానం నుండి సంచారం చేసే సమయంలో ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. మీకు కొత్త ఆదాయ మార్గాలు, వనరులు లభించే అవకాశం ఉంటుంది. ఏడాది చివరిలో మీ యొక్క ఖర్చులు పెరగవచ్చు. మే పదిహేనున సూర్యుడు లాభస్థానంలో ప్రవేశించినప్పుడు గురుడు దశమ స్థానంలో సంచారం చేసే సమయంలో శనితో కలిసి నాలుగవ ఇంట్లో సంచారం చేసే సమయంలో ఆస్తికి సంబంధించిన పనులలో మంచి విజయం సాధిస్తారు. కెరియర్ పరంగా ఈ రాశి వారికి మంచి ప్రయోజనాలు అయితే కలగబోతూ ఉన్నాయి. ఈ రెండు గ్రహాల ప్రభావంతో అంటే గురుడు, సూర్యుడి యొక్క ప్రభావంతో మీ కెరియర్ నిరంతర పురోగతి దిశలో పయనిస్తుంది. రెండు వేల ఇరవై ఆరు జూన్ పదిహేను తర్వాత సూర్యుడు బలంగా మారనున్నాడు. ఆ సమయంలో ఉద్యోగులకు ప్రమోషన్లు, కోరుకున్న చోటుకు బదిలీలు కూడా అయ్యే అవకాశం ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగం గురించి శుభవార్తలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. పోటీ పరీక్షకు, ఇంటర్వ్యూలకు సిద్ధమయ్యేటటువంటి వారు మంచి విజయం సాధించవచ్చు. రాహుకేతువులు రెండు దశమ స్థానాల్లో సంచారం చేసే సమయంలో మంచి ప్రయోజనాలు అయితే కలుగుతాయి. ఈ కాలంలో విదేశాలకు వెళ్ళాలనేటటువంటి మీ కల కూడా నెరవేరే అవకాశం కనిపిస్తోంది. కన్యా రాశి వారి కొత్త ఏడాది రెండు వేల ఇరవై ఆరులో వ్యాపార రంగంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ ఏడాది ప్రారంభంలో భాగస్వామ్యంతో చేసే వ్యాపారంలో కొంత ఉద్రిక్తత ఉండవచ్చు కాబట్టి ఈ సమయంలో మీరు చాలా ఓపికగా ఉండాలి. జూన్ తర్వాత గురుడి అనుగ్రహంతో వ్యాపారంలో మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ కాలంలో మీరు మంచి లాభాలు పొందుతారు. ముఖ్యంగా జూలై, ఆగస్టు వ్యాపారంలో అద్భుతమైన ప్రయోజనాలు పొందుతారు. సూర్యుడి ప్రభావంతో విదేశీ వనరుల నుండి ఆదాయం కూడా మీకు బాగా లభిస్తుంది. విద్యా జీవితం గురించి చూసుకున్నట్లయితే కనుక కన్యా రాశి వారికి కొత్త ఏడాది విద్యారంగంలో అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. జనవరి పద్నాలుగున సూర్యుడు పంచమ స్థానంలో సంచారం చేసే సమయంలో విద్యార్థులకు అనేకమైన ప్రయోజనాలు అయితే కలుగుతాయి. ఉన్నత విద్యకు కూడా బలమైన అవకాశాలు ఉంటాయి. ఫిబ్రవరి మూడు నుండి మార్చి పదిహేను వరకు సూర్యుడు ఆరవ స్థానంలో సంచారం చేయనున్నాడు. ప్రభుత్వ ఉద్యోగాలకు సిద్ధమవుతున్నటువంటి వారు విజయం కూడా సాధించవచ్చు. విదేశాల్లో చదువుకునేవారు విద్యార్థులు మంచి అవకాశాలు పొందవచ్చు. జూన్ తర్వాత గురుడు పదకొండవ స్థానం నుండి సంచారం చేసే సమయంలో విద్యారంగంలో అనేకమైన ప్రయోజనాలు పొందుతారు. పరిశోధన, టెక్నాలజీ, నిర్వహణ రంగాల్లో సంబంధం ఉన్నటువంటి వారికి కొత్త ఏడాది చాలా మంచిగా ఉంటుంది. కన్యారాశి వారి జీవితంలో ఈ కొత్త ఏడాది రెండు వేల ఇరవై ఆరులో ఆరోగ్యపరంగా అనుకూలత కనిపిస్తుంది. సూర్యుడు పన్నెండవ స్థానంలో సంచారం చేసే సమయంలో ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ కాలంలో మీకు గుండె, రక్తపోటు, మైగ్రేన్ సమస్యలు అనేవి ఎదురుకావచ్చు. మే నెల సూర్యుడు లాభస్థానంలో సంచారం చేసేటటువంటి సమయంలో పరిస్థితి అనేది మీకు చాలా మెరుగ్గా కూడా ఉంటుంది. మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. పన్నెండవ స్థానంలో యోగా, ధ్యానం చేయడం వలన ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆకస్మిక సాధన ద్వారా మీ యొక్క ఆరోగ్యం బలోపేతం అవుతుంది. కన్యారాశి వారికి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరం ప్రేమ వైవాహిక జీవితంలో కొన్ని విభేదాలు ఎదుర్కొంటారు. శని సప్తమ స్థానంలో ఉండడం కారణంగా కొన్ని ఇబ్బందులు కూడా ఎదురవుతాయి. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉంటే మేలు. పంచమ సప్తమ స్థానాల్లో సూర్యుడు సంచారం చేసేటటువంటి సమయంలో మీ యొక్క ప్రేమ వైవాహిక జీవితంలో ఉద్రిక్తత పెరగవచ్చు. అయితే గురుడు పదకొండవ స్థానం నుండి సంచారం చేసే సమయంలో కొన్ని సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. జూలై పదహారు నుండి ఆగస్టు పదిహేడవ తేదీ వరకు సూర్యుడు గురుడు లాభస్థానంలో సంచారం చేసే సమయంలో మీరు సంతానం గురించి కొన్ని శుభవార్తలు వింటారు. అవివాహితులకు మంచి వివాహ ప్రతిపాదనలు పొందవచ్చు. జూలై ఆగస్టు నెలలో పిల్లలు కుటుంబ ఆనందానికి సంబంధించినటువంటి శుభ ఫలితాలు పొందుతారు. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా.
ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. కన్యారాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటారు. చాలా మృదువైన మనసును వీరు కలిగి ఉంటారు. ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువని చెప్పవచ్చు. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా పదిసార్లు ఆలోచిస్తారు. పని చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది అని బేరీజు వేస్తారు. అలా అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత పనిని ప్రారంభిస్తారు. ఒక్కొక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా వదిలిపెట్టరు. అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ఏ పనిని అప్పగిస్తే దాన్ని సహనంతో వ్యవహరిస్తూ ఉంటారు. కన్యారాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపాలి అనేటటువంటి కోరిక అనే స్వభావంలో కలవారిగా ఉంటారు. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వం కలవారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించిన వీరు జీవితంలో రాణించి పది మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా వీరిలో ఉంటుంది. పెద్ద పెద్ద కార్యక్రమములందు కూడా వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము వస్తాయి. అయితే కన్యారాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే మాత్రం వీరిలో ఉండదు. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.